Hi friends, welcome back to my channel. Himalaya baby product gift pack అనేది నేను మా బేబీ ఫస్ట్ బాత్ కోసం పర్చేస్ చేశాను. నేను చాలా ప్రోడక్ట్స్ని కంపేర్ చేసిన తర్వాత హిమాలయ తీసుకున్నాను. నాకు హిమాలయ అనేది ట్రస్టబుల్ ప్రోడక్ట్ అనిపించింది. దీన్ని యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంది, బిఫోర్ యూజ్ ఆఫ్టర్ యూజ్ అంతా నేను మీతో పాటు షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఇందులో ఏమేమి వచ్చాయి, వాటి యొక్క క్వాంటిటీ ఎంత వచ్చింది అనేది కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇందులో మనకి shampoo, oil, rash cream, baby soap, అలాగే బాడీ లోషను, బేబీ పౌడర్, అలాగే బేబీ వైప్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేశారు. కొన్ని 100 ml, కొన్ని 75 గ్రామ్స్, అలాగే కొన్ని 20 గ్రామ్స్ డైపర్ క్రీమ్, అలాగే ఇట్లా కొన్ని కొన్ని అనేది మనకి టోటల్గా వచ్చాయి. గిఫ్ట్ ప్యాక్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి ఇవి. ఈ గిఫ్ట్ ప్యాక్ అనేది నార్మల్గా కాస్ట్ వచ్చేసి 610 రూపీస్ ఉండింది. నేను అదర్ ఆన్లైన్ షాప్స్లో కంపేర్ చేసి ఆ తర్వాత డీమార్ట్లో కూడా కంపేర్ చేస్తే ఇది కాస్ట్ అనేది డీమార్ట్లో తక్కువగా ఉండింది. సో మేము డీమార్ట్లోనే పర్చేస్ చేసాము. నేను హిమాలయ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇందులో అలోవెరా అలాగే బాదం ఇవన్నీ యూస్ చేస్తారు కాబట్టి బేబీకి మొత్తం చక్కగా ఉంటుంది. అలాగే ఇది వాళ్ళ యొక్క స్కిన్ టోన్కి సరిపోతుందని నాకు అనిపించి దీన్ని తీసుకున్నాను. నేను ఫస్ట్ యూజ్ చేయడం కూడా స్టార్ట్ చేశాను దీన్ని. దీని యొక్క రివ్యూ అనేది నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇందులో ఏమొచ్చాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇదండి జెంటిల్ బేబీ షాంపూ ఒకటి వచ్చేసింది మనకి 100 ml. అలాగే బేబీ బాడీ మసాజ్ ఆయిల్ ఇచ్చారు, ఇది కూడా ఒక 100 ml ఇచ్చారు. మనం నార్మల్గా ఆల్మండ్ ఆయిల్ అలాగే ఆలివ్ ఆయిల్ వాటిని యూజ్ చేస్తూ ఉంటాం కదా. నేను హిమాలయ వాళ్ళదే మొత్తం అన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేయాలని చెప్పి ఇది తీసుకున్నాను. శాంపిల్గా ఇది తీసుకున్నాను. ఇది మా బేబీకి స్కిన్ టోన్కి సరిపోయింది అనిపిస్తే తర్వాత కంటిన్యూ చేయొచ్చు అని చెప్పేసి చిన్నది తీసుకున్నాను. ర్యాష్ క్రీమ్ ఇది వచ్చేసింది. మనము డైపర్ ర్యాష్ క్రీమ్ అనేది ఫస్ట్ దీన్ని యూజ్ చేసినట్టయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి మనం దీన్ని కంటిన్యూ చేయొచ్చని ఇలా తీసుకున్నాను. బేబీ వైప్స్ కూడా ఇచ్చారు. ఇవి వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉండింది. యూజ్ చేస్తుంటే కూడా చాలా బాగుంది. సోప్ ఇందులో ఆల్మండ్స్ వేసి చేశారు కాబట్టి ప్రజెంట్ అయితే మాకు యూజ్ చేస్తుంటే చాలా స్మూత్గా అంతా బాగుంది. బేబీ స్కిన్ టోన్ కూడా సెట్ అయింది అనిపిస్తుంది. ప్రజెంట్ నేను దీన్ని నియర్లీ ఒక 10 డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను. మొత్తం దీని యొక్క క్వాలిటీ కానీ బేబీ అంటే వాళ్ళ యొక్క స్కిన్ టోన్కి సరిపోయింది అనిపించింది. ఇక బాడీ లోషన్ ఒకటి ఇచ్చారు. దీన్ని స్నానం చేయించిన తర్వాత దీన్నే యూజ్ చేస్తున్నాం ప్రజెంట్. పౌడర్ కూడా అంతా బాగుంది. ప్రజెంట్ అయితే దీన్ని యూజ్ చేస్తున్నందుకు నేను fully satisfied. Compare to other products ఎలా ఉంటుంది అనేది నాకైతే ఇంకా తెలీదు. నేను జస్ట్ ఆన్లైన్లో రివ్యూస్ అనేది చూస్తూ ఉన్నాను. ప్రజెంట్ హిమాలయ వాడుతున్నాను కాబట్టి బేబీకి మొత్తం సరిపోయింది అనిపించింది. నెక్స్ట్ టైం ఇంకోటి ఏదైనా నేను ఒకసారి యూజ్ చేసి ఏది బాగుంది అనేది డిసైడ్ అయ్యి బేబీకి దాన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. అందుకే శాంపిల్ ప్రోడక్ట్గా 100 ml ఉండేది మాత్రమే తీసుకున్నాను. నాకైతే హిమాలయ అనేది లాంగ్ లాస్ట్ కాబట్టి ఎప్పటి నుంచో 1930 దగ్గర నుంచి ఉంది కాబట్టి దీన్ని యూజ్ చేయడం బెటర్ అనిపించి ఫస్ట్ టైం దీన్ని నేను యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం అదర్ ప్రోడక్ట్స్ కూడా యూజ్ చేస్తాను. మీలో ఎవరైనా యూజ్ చేసి మీకు వీటి యొక్క రివ్యూస్ అనేవి డిఫరెన్స్ ఉంది, ఇది కంటే వేరేది బేబీస్కి అంటే వాళ్ళ యొక్క స్కిన్ టోన్ని బట్టి మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ కొంతమందికి ఒకలాగా ఉంటాయి, మరి కొంతమందికి ఇంకోలా ఉంటాయి. కాబట్టి మీరు నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలి అనుకున్నట్టయితే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను కాబట్టి నా ఒపీనియన్ని నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇంకా ఏ ప్రోడక్ట్ బేబీకి బాగుంటుంది అనేది కూడా నాకు సజెస్ట్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి more interesting videos and concepts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.